ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు యథేచ్ఛగా కొనసాగుతున్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులు అరికట్టడంలో పూర్తిగా విఫలమైందని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా అమాయక ఆదివాసీ రైతులని ఆసరాగా చేసుకొని మాయ మాటలు చెప్పి ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ నుండి ఇతర రాష్ట్రాల నుండి కూడా విచ్చలవిడిగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులతోటి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో కుమ్ముక్కయి మొత్తం కూడా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులను ఆదివాసీ గ్రామాల్లో, అదేవిధంగా సన్నకారు రైతులకు అంటగట్టి ఇవాళ అనేక రకాల మోసాలకు పాల్పడుతున్నప్పటికీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దీన్ని అరికట్టడంలో విఫలమైంది. గతంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినాం, డిమాండ్ చేసినాం. అదేవిధంగా మెమోరాండం సమర్పించిన వందలాది షాపులపైన దాడులు చేసి వాటిని కేసులు చేసినప్పటికీ కూడా నామాత్రంగానే ఆ కేసులు బుక్ చేసి ఎవరైతే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు సరఫరా చేస్తున్నారో ఆ షాపుల ఓనర్ల పైన పీడీ యాక్ట్లు కేసు పెట్టి వాళ్ళ లైసెన్స్ను రద్దు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్క డీలర్ పైన ఇప్పటి వరకు పీడీ యాక్ట్ కానీ వాళ్ళ లైసెన్స్ను రద్దు చేయకపోగా వాళ్ళని ఇంకా మరీ ప్రోత్సహించే విధంగా ఇవాళ అమాయక ఆదివాసీ రైతులు ఏవైతే విత్తనాల కోసం ఇవాళ క్యూ లైన్లో నిలబడి ఇవాళ రోజంతా నిలబడి లైన్లో వాళ్ళకు నచ్చినటువంటి విత్తనాలు కొందామంటే చెప్పేసి నిలబడి వెనుదిరిగిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది. వ్యాపారులంతా కూడా సిండికేట్గా అయ్యి అదేవిధంగా దీన్ని అధికారుల అండదండలతోటి పూర్తిగా ఇది ఒక పెద్ద కుంభకోణం లాంటి జరుగుతున్నప్పటికీ కూడా దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది. ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతులను ఇవాళ విత్తనాల కొరత సృష్టించి ఇవాళ అమాయక రైతులను మోసం చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. కాబట్టి వెంటనే ఏవైతే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు సరఫరా చేస్తున్నటువంటి వ్యాపారులు, డీలర్లు ఉన్నారో వాళ్ళపైన పీడీ యాక్ట్లు కేసి వాళ్ళ లైసెన్స్ను రద్దు చేసి ఆ షాపులను శాశ్వతంగా మూసివేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.